హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు మీ గురించి, సో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, యాక్షన్ తీసుకుంటారా లేదా, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో కార్డ్స్ని షఫల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ని మీ మనసులో ఊహించుకోండి. సో ఫస్ట్ మీ ఎనర్జీస్, మీ పర్సన్ గురించి మీరు ఏమనుకుంటున్నారో చూద్దామండి. Universe gratitude, thank you so much. మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏమనుకుంటా ఉన్నారు? సో మీరైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి. సో స్టక్ అయిపోయి ఉన్నారండి కొంతమంది. కొంతమందికి ఆప్షన్స్ ఉన్నాయండి, మీకు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బట్ మీరు యూజ్ చేసుకోవడం లేదు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్స్కి ఆప్షన్స్ ఉన్నాయేమో, నా పర్సన్కి ఇంకెవరైనా ఉన్నారేమో అనేది ఆలోచిస్తున్నారండి మీరు. సో కొంతమంది పర్సన్ మీరండి, మీరు హర్ట్ చేశారు మీ పర్సన్ని. సో సక్సెస్ అనేది వస్తుంది, యాక్షన్ అనేది ఉంది. సో కొంతమంది మీరు హర్ట్ చేశారండి మీ పర్సన్ని, కొంతమంది మీ పర్సన్స్ మిమ్మల్ని హర్ట్ చేశారు. సో ఎవరైనా కానీ ఒకరిని ఒకరు హర్ట్ చేసుకున్నారు, నమ్మకాన్ని అనేది ఇక్కడ కోల్పోయారండి. మీరు వాళ్ళ నమ్మకాన్ని దెబ్బతీస్తే వాళ్ళు మీ నమ్మకాన్ని దెబ్బతీశారు. సో అలా ఒక నమ్మకం అనేది కోల్పోయారు ఇక్కడ. సో ఒక గొడవ లాంటిది, ఒక మాట మాట అనుకోవడం లాంటిది ఇక్కడ కనిపిస్తుంది. సో చాలా బాధపడుతున్నారు. ఈ గడుస్తున్న రోజులన్నీ కూడా చాలా బాధగానే గడుస్తున్నాయండి మీకు. సో ప్రతిరోజు కూడా మీకు బాధగానే, ఎమోషనల్గానే గడుస్తున్నాయి రోజులు, చాలా కుమిలిపోతూ చాలా బాధగా అనే గడుస్తున్నాయి రోజులు. సో అలా అనుకుంటూ మీరు ప్రతిరోజు కూడా మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీ యొక్క రిలేషన్ బాగుండాలి అని ఆలోచిస్తున్నారు ప్రతి డే, ఎవ్రీడే. మీకు ఆప్షన్స్ ఉండొచ్చు, మీకు ప్రపోజల్స్ రావచ్చు, కెరీర్ పరంగా మీకు అవకాశాలు ఉన్నాయి, అండ్ మీకు అన్నీ ఉన్నాయి. సో మీకు ఆప్షన్స్ కూడా ఉన్నా మీరు పట్టించుకోవట్లేదు. ఇంకొక ఇంకో విషయానికి వస్తే మీ పర్సన్ కూడా ఆప్షన్స్ ఉన్నాయేమో అని మీరు ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్స్కి ఆప్షన్స్ ఉన్నాయని మీరు ఆలోచిస్తున్నారు. ఎవరో ఒకరు ఉండే ఉంటారు అనేది ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్కి మీరు ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు వస్తే. సో మీరు మీ ప్రేమ చాలా జెన్యున్, చాలా ఇన్నోసెన్స్గా మీరు ఉంటారు. చాలా ఇన్నోసెన్స్ మీరు, మీ రిలేషన్లో మీరు ఇన్నోసెన్స్. ఇంత ఇన్నోసెన్స్ ప్యూర్ లవ్ ఉంచుకొని ఇప్పుడు మీరు అంత మెచ్యూర్గా లేరండి. లవ్లో మీరు మెచ్యూర్గా లేరు. మీ పర్సన్ ఏది చెప్తే అది నమ్మేశారు, మీ పర్సన్ ఏది చెప్తే అది విన్నారు. సో అలా ఉన్నారనమాట. మీరు వారిని పూర్తిగా ప్రేమించేసి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి వాళ్ళు ఏది చెప్తే అది నమ్మారు, విన్నారు. ఈ రిలేషన్ ఏంటంటే ఆ ప్రాపర్గా ఉండాలని ఇక మీదట మీరు కోరుకుంటున్నారు. ఎప్పుడు బ్లాక్లో ఉండడం, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం, రెస్పాన్స్ సరిగా లేకపోవడం, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకుండా ఎప్పుడు మీరే ఎదురు చూడటం. సో అలాంటివి నాకొద్దు, ఇందులో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. మా రిలేషన్ ఒక ప్రాపర్గా ఒక కరెక్ట్ వేలో మీరు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. మీ relation equal give and take ఇచ్చుకుంటూ మెసేజ్లు కానీ కాల్స్ కానీ కేరింగ్ లవ్ అన్నీ కరెక్ట్గా ఉండాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ కెరీర్ కూడా సో మీ లవ్ రిలేషన్ ఒక క్రమంగా కరెక్ట్గా ఉండాలి, ఎలా పడితే అలా కాదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలని మీరు ఆలోచిస్తున్నారు. సో అలానే ఉంటుంది. సో అలా థింక్ చేస్తున్నారు మీరు అలా ఉండాలి అని. మీ పర్సన్కి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు. కొంతమంది మనీ పరంగా మీ పర్సన్కి హెల్ప్ చేశారు, కొంతమంది ఎఫర్ట్స్ పెట్టారు. మీ పర్సన్ పెట్టినా పెట్టకపోయినా ఎఫర్ట్స్ మీరు పెట్టారు. మీ పర్సన్ ప్రేమించినా ప్రేమించకపోయినా, కేర్ చూపించకపోయినా మీరు కేర్ ఇచ్చారు, ప్రేమించారు, లవ్ ఇచ్చారు, ఎఫర్ట్స్ పెట్టారు. సో చాలా మీరు ఈ లవ్లో మనీ పరంగా కానీ కేర్, లవ్ అన్ని ప్యూర్గా మీరు చాలా వరకు జస్టిస్ చేశారు మీరు మీ ప్రేమలో మీ పర్సన్కి. అంటే మీ పర్సన్ కోసం మీరు టెంపుల్స్కి వెళ్తారు, గాడ్ని ప్రేయర్ చేస్తారు, ఎవరు ఏ దేవుని నమ్ముకుంటే అక్కడ వాళ్ళని కోరుకుంటారు. సో ఇలా టారో రీడర్ల ద్వారా రీడింగ్ చెప్పించుకుంటారు మీ పర్సన్ గురించి మీరు. సో మీ పర్సన్ వస్తూ పోతూ ఉంటారు మీ దగ్గర. అంటే కొన్ని డేస్లో వీక్లీ ఒకసారి, మంత్లీ ఒకసారి, కొన్ని మంత్స్కి ఒకసారి, కొన్ని డేస్కి ఒకసారి అట్లా వచ్చిపోతూ ఉండే టైప్ అనమాట. సో కంప్లీట్గా మీతో ఉండరు, ఎందుకంటే వీళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు. వీళ్ళు మీ పర్సన్స్లో చాలామంది ఒక మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళండి, మేనేజర్స్, ఆఫీసర్స్. సో అలా హై పొజిషన్లో ఉన్నవాళ్ళు అనమాట వీళ్ళు. సో ఒక మంచి పేరు ఉన్నవాళ్ళు వీళ్ళు కొంతమంది. ఓకే, అయితే వాళ్ళు ఎక్కువ టైం ఇవ్వరు అనమాట మీకు. మీకు చాలా తక్కువ టైమే ఇస్తారు వీళ్ళు.
సో టైం తక్కువ ఇస్తున్నారు అని మీరు వీళ్ళ గురించి అనుకుంటున్నారు. మీరు ఇప్పుడైతే మీ పర్సనే రావాలి, మీ పర్సనే మీకు ఆన్సర్ చేయాలి, మీ పర్సనే మిమ్మల్ని సారీ అడగాలి. సో మీ పర్సనే రావాలని మీరు ఆలోచిస్తున్నారండి. మీరు ఏంటంటే మీ పర్సన్ని మీరు బ్లైండ్గా నమ్మారు, ఎమోషనల్గా ఉన్నారు. సో ఇప్పుడైతే మీరు వేరే వాళ్ళు అడ్డం చెప్పడం కాదు, మీ సిచ్యువేషన్లో మీ రిలేషన్లో మీరు ఒక మెట్టు మీరే ఒక తీసుకోవడంలో ఒక స్టెప్ స్టక్ అయిపోయి ఉన్నారు. స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, ఏం పర్లేదు, ఒక హోప్ ఉంది మీకు. సో హోప్ అనేది ఉంది మీకు, ఎలా అయినా సరే రిలేషన్ బాగుంటుంది, మార్పు రావచ్చు, చేంజ్ రావచ్చు అని చెప్పి మీరు ఇప్పుడిప్పుడే స్ట్రెంగ్త్గా ఉంటున్నారండి. మీరు ఇంతకుముందు భయపడేవాళ్ళు, వదిలేస్తే పర్సన్ వెళ్ళిపోతారేమో, మారిపోతారేమో, మళ్ళీ వదిలేస్తారేమో, నేను వదిలేస్తే వాళ్ళు వదిలేస్తారేమోనని భయపడుతూ ఉండేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు అలా లేరు, వాళ్ళే రావాలనే పంతంతో చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు ఇలా స్ట్రాంగ్గా ఉన్నారు. మీరు స్ట్రాంగ్గా ఉండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. సో కొంతమంది మూవ్ ఆన్ అయిపోతున్నారు మీ పర్సన్ నుంచి. మీరు ఈ ఏవైతే ఉన్నాయో ఈ చికాకులు, వీటి నుంచి మీకు ఇంట్రెస్ట్ లేకుండా ఉంది. సో అందుకని మీరు కొంతమంది మూవ్ ఆన్ అయిపోతున్నారు, కొంతమంది ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడు మీ పర్సన్ ముందు మీరు స్ట్రాంగ్గా ఉన్నారండి, స్ట్రాంగ్గా ఉంటారు కూడా. మీకు కావాల్సినవి ఏంటో అవి మీరు దక్కించుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ నుంచి. టైం కానీ అవన్నీ నాకు కరెక్ట్గా నువ్వు ఇవ్వాలి, టైం కానీ లవ్ కానీ నాకు అన్నీ కరెక్ట్గా రావాలి, అలా అయితేనే నువ్వు ఈ రిలేషన్లో ఉండాలి అని కొంతమంది కండిషన్స్ పెడుతున్నారు. మీరు నువ్వు నాకు కేర్ ఇవ్వాలి, కరెక్ట్గా ఉండాలి, సో అలా అయితేనే కరెక్ట్గా నువ్వు ఉండు రిలేషన్లో అనేది మీరు ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారనమాట. వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు. కంట్రోల్ మీరు ఇలా ఉన్నారు, వాళ్ళు చెప్పిన మాటలన్నీ ఊకొడుతూ ఉండకుండా ఈసారి మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, నాకు ఇది కావాలి అని మీరు అడగటం స్టార్ట్ చేశారు. సో మీరైతే సెపరేషన్లో మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ పిక్స్, చార్ట్స్, సో అలాంటివి చూసుకుంటూ మీ పర్సన్ గురించి ఊహించుకుంటూ సో చాలా ఎఫర్ట్స్ పెట్టారండి. మీరు మీ పర్సన్ ఇలా ఉందాము అలా ఉందాము అని ప్లాన్స్ వేసుకున్నారు. సో ఆ ప్లాన్స్ అన్నీ ఆలోచించుకుంటూ ఉన్నారు. సో మీరైతే మీ ఫ్యూచర్ని మంచిగా ఊహించుకుంటున్నారనమాట. సో ఇలా ఉండాలి, మనం ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలని మీరు ఫ్యూచర్ని బోలెడంత ఊహించేసుకున్నారు మీ పర్సన్తో. సో చాలా ఎఫర్ట్స్ పెట్టారు మీ పర్సన్ గురించి. ఆ డే అండ్ నైట్ 24/7 మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ గురించి మీరు మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా లవర్స్ అయినా. సో మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండాలని, లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటున్నారు మీ పర్సన్తో మీరు.
సో ఓకే అండి, మీ పర్సన్స్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. మీరైతే స్టెప్ తీసుకోకుండా చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి, సెల్ఫ్ లవ్ చేసుకుంటూ. సో అలాగే ఉండండి, Be positive, strong. So universe gratitude, thank you so much. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకుంటారా లేదా, ఏం థింక్ చేస్తున్నారు? మీ పర్సన్స్ కొంతమంది మీరా లైఫా, మీరా థర్డ్ పార్టీయా, లేదా మీరా అదర్ ఏ లైఫా, మీరా అనేది ఆలోచిస్తున్నారు, మీరా అదర్ సిచ్యువేషనా అని. సో మీ పర్సన్ కూడా స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారండి. మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మీతో మళ్ళీ లవ్ స్టార్ట్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళు స్టక్ అయ్యారు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు రీయూనియన్ అవ్వాలి, మీ మెమరీస్ని సో న్యూ బిగినింగ్ అవ్వాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మీరు ఎలా అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు. సో సేమ్, సో ఎలా వచ్చినాయి అంటే కార్డ్స్ సేమ్ వచ్చినాయి అన్నమాట. సో మీరు ఆలోచించినట్టే వాళ్ళు ఆలోచిస్తున్నారు, వాళ్ళు స్ట్రక్ అయిపోయి ఉన్నారు. సో ఎవరో ఒకరు స్టెప్ తీసుకోండి, మాకు రిలేషన్ కావాలి అనుకుంటే, లేదా స్ట్రాంగ్గా ఉండండి, వాళ్ళు కూడా ఏదో ఒక రోజు కన్ఫామ్గా వస్తారు. సో ఎందుకంటే వాళ్ళకి రావాలని ఉంది మీతో. ఇప్పుడు వద్దామా వద్దా అనే స్టేజ్కు స్టక్ అయ్యారు, బట్ కంప్లీట్గా స్టక్ అయిపోయారు వాళ్ళు, మీరే రావాలి అని. సో స్టక్ అయిపోయి ఆగిపోయి కొంతమంది మీరు ట్రై చేస్తున్నా వాళ్ళు రాకపోవచ్చు, కొంతమంది మీరు రాలేదని ఆగిపోయి ఉండొచ్చు. సో అలా 50-50గా వెళ్దామా వద్దా, ఇప్పుడు యాక్షన్ తీసుకుందామా వద్దా అనేది ఆలోచిస్తున్నారండి. ఆ రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. మీ మీద కేరింగ్ ప్రేమ ఉంది, సో మీ మీద కేరింగ్ లవ్వే ఉంది. సో మూవ్ ఆన్ అవ్వారండి వీళ్ళు ఆ పాస్ట్లో. సో మీ గురించి చాలా బాధపడుతున్నారు మూవ్ ఆన్ అయినందుకు. సో ఎందుకంటే మీరు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు వాళ్ళకి మీరు. సో అందుకని మీ నుంచి వెళ్తే వాళ్ళకి, మీ నుంచి వెళ్ళినందుకు మీరు చాలా ఇంపార్టెంట్ పర్సన్, మీరు వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. సో అందుకని మీ నుంచి వాళ్ళు వెళ్ళినందుకు చాలా బాధలో ఉన్నారు, ఇప్పుడు ఫీల్ అవుతున్నారు వాళ్ళు. సో మీ విషయంలో మూవ్ ఆన్ అయినందుకు, మీ నుంచి వెళ్ళిపోయినందుకు సో సాడ్లో ఉన్నారు వాళ్ళు, మీ గురించి ఆలోచిస్తున్నారు.
సో వాళ్ళకి మీ మీద లవ్ ప్యూర్గానే ఉంది. పొసెసివ్ ఫీల్ అవుతున్నారండి కొంతమంది. కొంతమందికి మనీ ఇష్యూస్ ఉన్నాయి, స్టక్ అయిపోయి ఉన్నాయి. వాళ్ళ మనీ విషయంలో వాళ్ళు స్టక్ అయిపోయి ఉన్నారు, పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. సో లవ్లో కూడా మీకు స్టక్ అయిపోయింది పొజిషన్. కొంతమంది రిలేషన్లో లవ్ స్టక్ అయిపోయింది, ఆగిపోయింది, ఎటు కదలడం లేదు. సో మీ పర్సన్ కూడా ఈ రిలేషన్ని రన్ చేయాలని అనుకుంటున్నారు, వర్క్ చేయాలని అనుకుంటున్నారు. నేను టైం ఇవ్వలేకపోయాను, కేర్ ఇవ్వలేకపోయాను, లవ్ ఇవ్వలేకపోయాను, సో ఇప్పుడు ఇవ్వాలి, ఇక మీదటైనా కరెక్ట్గా ఉండాలి అని ఆలోచిస్తున్నారండి. వాళ్ళు ఎంతవరకు మళ్ళీ ఉంటారు అనేది తెలీదు, బట్ వాళ్ళు ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో కరెక్ట్గా ఉండాలి, కేర్ ఇవ్వాలి, ఇలా మీరు ఏదైతే ప్లాన్స్ వేసుకున్నారో సో అలా ఉండాలి మేము హ్యాపీగా అనేది ఆలోచిస్తున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు కూడా మీ ఓల్డ్ చాట్స్, కాల్స్ ఏమన్నా గుర్తు చేసుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు మీ గురించి. సో రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మీతో మళ్ళీ న్యూ రిలేషన్ స్టార్ట్ అవ్వాలనుకుంటున్నారు. మీతో గడిపిన క్షణాలు ఏవైతే ఉంటాయో హ్యాపీ మూమెంట్స్, సో అవి గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళు. మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ అవ్వాలని కూడా అనుకుంటున్నారండి మీతో. సో మీతో హ్యాపీగా, హ్యాపీ మూమెంట్స్, మీతో హ్యాపీగా ఉండడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. సో ఆ మూమెంట్స్ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. సో హ్యాపీ ఫ్యామిలీ చూస్తున్నారు మీతో వాళ్ళు. మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, హ్యాపీ ఫ్యామిలీ చూస్తున్నారు. సో మ్యారేజ్ కాని వాళ్ళైతే కమిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉందండి. సో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కొంతమంది మీ పర్సన్స్ మిమ్మల్ని మనీ పరంగా కూడా అడిగే పర్సన్స్ అండి. కొంతమంది అడుగుతారు మిమ్మల్ని మనీ కూడా. సో అలా కూడా వస్తారు. సో కొంతమంది నార్మల్గానే వస్తారు, మీ మీద ఇష్టంతోనే వస్తారు. ఇష్టంతో వచ్చినా కొంతమంది వాళ్ళ అవసరం కోసం అడగొచ్చు. బట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి, వస్తారు, రావాలనుకుంటున్నారు. ఎందుకంటే మీతో మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ చేయాలని ఉంది వాళ్ళకి. మీతో వెయిట్ చేస్తున్నారు కదా, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలని ఉంది. వాళ్ళు చాలా ప్రాక్టికల్, మీరు ఎమోషనల్. సో మీకు గుడ్ డేస్ అనేవి రాబోతున్నాయి. ఏంజల్స్ బ్లెస్సింగ్స్ మీ మీద ఉన్నాయి. మీ బాండింగ్ చాలా స్ట్రాంగ్ అండి, చాలా స్ట్రాంగ్ బాండింగ్ మీది. ఆ మెమొరీస్ వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి మీలాగే. మెమొరీస్ మీరు ఎలా గుర్తు చేసుకుంటున్నారో మీ పర్సన్ కూడా అలాగే గుర్తు చేసుకుంటున్నారు మిమ్మల్ని. మీ మధ్య జరిగిన సంఘటనలు, లవ్ మెసేజెస్ ఏమైతే ఉన్నాయో, చాటింగ్, కాల్స్ అవన్నీ గుర్తు చేసుకుంటున్నారనమాట వాళ్ళు. సో మళ్ళీ మీతో కలవాలనుకుంటున్నారు. సో రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. మనకైతే ఇక్కడ రీయూనియన్ కనిపిస్తుంది. ఇప్పుడైతే వాళ్ళు ఆలోచిస్తున్నారు, రావాలని అనుకుంటున్నారు. సో గ్రాటిట్యూడ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్ ఉందా లేదా, రీయూనియన్ చేస్తారా లేదా? సో ఖచ్చితంగా రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది. మీ రిలేషన్లో 1 మంత్ 2 మంత్స్లో చాలామందికి ఆ రీయూనియన్ ఉందండి. ఈ డిసెంబర్ జనవరి. సో ఉంటే ఎన్ని మంత్స్ ఎన్ని వీక్స్ యూనివర్స్? సో అంతే, 1 మంత్ లేదా 2 మంత్స్. సో చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. చాలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలామంది, కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏ సిచ్యువేషన్ అయితే ఉందో ఆ సిచ్యువేషన్స్ వల్ల కొంతమంది విడిపోయారండి. ఎమోషనల్గా ఒకరిని ఒకరు హర్ట్ చేసుకొని, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం, తిట్టడం, మీరు మీ పర్సన్ని తిట్టడం లేదా అలాంటివి జరిగినాయి. ఎమోషనల్గా థర్డ్ పార్టీ మీ మధ్యలో ఉండి మిమ్మల్ని విడదీయటం, సో అలాంటివి జరిగాయి. ఇక్కడ ఏదన్నా ఒక సిచ్యువేషన్లో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లేదా అదర్ సిచ్యువేషన్లో మీకు గొడవలు అయ్యి విడిపోయారు, సపరేషన్ వచ్చింది. సో ఎమోషనల్గా చాలా ఏడ్చారు, బాధపడ్డారు. సో మళ్ళీ ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనమాట, మీ యొక్క రిలేషను మళ్ళీ స్టార్ట్ అవ్వాలనేది ఆలోచిస్తున్నారు. సక్సెస్ ఉంది, యాక్షన్ ఉంది, సో రొమాన్స్ ఉంది. సో ఫ్యూచర్ బాగుండబోతుందండి. మళ్ళీ రీయూనియన్ ఉంది మీకు. మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. ఫ్యూచర్లో యాక్షన్ కనిపిస్తుంది. క్లెయిమ్ చేసుకోండి. సో మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మేషరాశి పర్సన్ జగిలవుతున్నారండి, వద్దామా వద్దా అని. సో మీ వృషభ రాశి పర్సన్ ఆమె మీద ప్రేమ ఉంది. సో మిథున రాశి పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి. మీ గురించి మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరినైనా అడగటం అలా చేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి పర్సన్ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. సింహరాశి పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో. కన్యా రాశి పర్సన్ వెయిటింగ్ చేస్తున్నారు. తులారాశి పర్సన్ మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళు టాక్సిక్ పర్సన్. వృశ్చిక రాశి పర్సన్స్ మీది చాలా క్లోజ్ బాండింగ్ అని ఫీల్ అవుతున్నారండి. ధనుసు రాశి పర్సన్ మీ గురించి గాడ్ని ప్రేయర్ చేయడం లేదా మీ గురించి టారో రీడింగ్స్ కనుక్కోవడం లాంటివి చేస్తున్నారు, మీరు కానీ వాళ్ళు కానీ. సో మకర రాశి పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కుంభరాశి వారి పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు వాళ్ళతో ఉండాలని. సో మీనరాశి పర్సన్ ఎండ్ చేసినట్టు కనిపిస్తుందండి. ఇప్పుడైతే కనెక్షన్ అంతగా బాగోలేదు.
సో ఓకే అండి, బీ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి. మీ పర్సన్ తొందరగా రావాలి అంటే మీరు మీ పర్సన్ నెంబర్ మీ స్క్రీన్ మీదకి వస్తున్నట్టుగా, మీ పర్సన్ కాల్ మీకు వస్తున్నట్టుగా, మెసేజెస్ వస్తున్నట్టుగా, మీ పర్సన్ మీరు హ్యాపీగా మాట్లాడుకుంటున్నట్టుగా కాల్లో, సో అలా ఊహించుకోండి. ఎక్కువగా నెగిటివ్ అసలు వద్దండి. మీరు వాళ్ళు మిమ్మల్ని అన్నట్టు, మీరు వాళ్ళు అన్నట్టు, నెగిటివ్గా తిట్టుకుంటున్నట్టు ఇట్లాంటివి వద్దు. పాజిటివ్గా ఆలోచించండి. వాళ్ళు మీకు కాల్ చేస్తున్నట్టు, మాట్లాడుకుంటున్నట్టు హ్యాపీగా, వాళ్ళ నెంబర్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టుగా, సో అలాంటివి ఊహించుకోండి. అవి పాజిటివ్గా జరుగుతాయి మీకు. సో రెడ్ తారా మంత్రం వినండి, చాలా మంచిది. అండ్ పాజిటివ్గా ఆలోచించండి వాళ్ళ గురించి. So be positive. Thank you so much అండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. పాజిటివ్గా అయితే ఆలోచించండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much, thank you very much.